నూజివీడు నియోజకవర్గ ప్రజలకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో భగవంతుడు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. వీడ్కోలు పలకబోతున్న 2024 సంవత్సరంలో మీరందరూ మన పార్టీ విజయానికి, నా విజయానికి చేసిన కృషిని, కష్టాన్ని నేను ఎప్పుడూ కూడా మరవనని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటంలో కానీ, ప్రజల కష్టాలని, అవసరాలని తీర్చటంలో కానీ ఏ విధమైన నిర్లక్ష్యాన్ని ప్రదర్శించనని, మీరు ఆశించిన విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటానికి నా శాయశక్తుల కృషి చేస్తానని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ లోకేష్ గారి, నారా లోకేష్ గారి ఆలోచనలకు అనుగుణంగా కష్టపడి పనిచేస్తూ మన కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వారికి ఎటువంటి కష్టం వచ్చినా వారికి తోడుగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ పేదవాడు, ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవ్వరూ కూడా నేను బలహీనుణ్ణి, నాకు ఎటువంటి అండా లేదు అనే భావన కలక్కోకుండా నేను పనిచేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.